హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మచిగండిలో ఉన్నాము. మీరు చూస్తున్నట్టయితే టెంపుల్ వచ్చేసి మనం శ్రీశైలం హైవేకి ఉంటుందండి. అంటే కల కల్వకుర్తికి వెళ్ళే రూట్లో ఉంటుంది. సో ఇక్కడ మేము సండే రోజు వచ్చాము. చూడండి, ఇక్కడ అమ్మవారికి మేకలు కోళ్ళు అన్నీ బలిస్తున్నారు. అండ్ కళ్ళు కూడా సాకబెడతారనమాట. ఇవన్నీ మనకి ఇక్కడే అవైలబుల్గా దొరుకుతాయి. చూడండి, అక్కడ కళ్ళు అమ్మేటోళ్ళు ఉన్నారు. కోళ్ళు, కళ్ళు, మేకలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. మనం వేరే తీసుకో ఎక్కడి నుండో తీసుకొని రావని అవసరం లేదు, అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ నుండి ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు వీడియో తీయడానికి కూడా రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం కార్స్ నాన్ స్టాప్గా ఉన్నాయి ఇక్కడ. చూడండి, మీరు చూసినట్టయితే అసలు ఒక కార్ తీస్తున్నారు, ఒక కార్ పెడుతున్నారు, అంత అదిగా ఉంది ఇక్కడ. కనీసం ముందుకు వెళ్ళడానికి కూడా అగో నాన్ స్టాప్గా వస్తున్నాయి కార్లు. మొత్తం కా వెహికల్సే ఉన్నాయి, ఆటోలు కార్లు తప్పించి ఇక్కడ ఏం లేవు. సో అదనమాట, చూడండి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఉంది ఏంటంటే ఇక్కడ మనం వండుకోవచ్చు, వాళ్ళే వంట చేసిస్తారంట. వంట చేసిస్తే ఒక్కొక్క కోడికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. అంటే కోడి కాస్ట్ వేరు, మళ్ళీ మనకి కోడి కాస్ట్ సపరేట్ ఇస్తారు. అండ్ వంట చేసినందుకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. రైస్ కూడా వాళ్ళే వండిస్తారు. ఒక ఫ్యామిలీకి తీసుకెళ్తే మనం వంట చేసుకోవాలంటే అక్కడ అవన్నీ. ఇది temple view, టెం టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ వేరే పక్క నుండి ఉంటుంది, నేను తర్వాత చూపిస్తాను అది. కొన్ని ఇది టెంపుల్, అమ్మవారి గుడి అక్కడ. కానీ బయటే అక్కడ ముందు నేను ఇందాక చూపించాను కదా, కోళ్ళు మేకలు అన్నీ అక్కడే పెట్టాలి. లోపలికైతే టెంపుల్లోకి తీసుకెళ్ళనియరు. చూడండి బొమ్మలు ఇక్కడ ఎలా ఉన్నాయో, గుడి చుట్టూ బొమ్మలే ఫ్రెండ్స్. ఇక్కడికి పిల్లల్ని మాత్రం తీసుకెళ్ళాలి, బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలనే కాదు, మనం కూడా మంచిగా ఉండొచ్చు, ఎందుకంటే వాతావరణం అలా బాగుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అమ్మవారికి అయితే మనం ఏం కోరిక కోరుకున్నా ఆ కోరిక తీరుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ అంత అదిగా ఉంది చూడండి. కొత్త వెహికల్స్ అన్నీ ఇక్కడ పూజలు చేపిస్తారు. కార్లు కానీ ఆటోస్ కానీ ఏ వెహికల్ అయినా సరే అన్ని వెహికల్స్కి ఇక్కడ వచ్చి అమ్మవారి గుడి కదా చేపిస్తారనమాట పూజలు. కొత్తవని కాదు, మనకి ఏదన్నా మామూలుగా చేయించాలనుకున్నా కూడా చేయించుకుంటారు ఇక్కడ. అలా అనమాట. చూడండి ఎంత బాగుందో ఇక్కడ. సండే అయితే హెవీ రష్ ఉంటుంది. మేము సండే రోజే వెళ్ళాము ఇక్కడికి. అందుకని సండే రోజు వచ్చినందుకు ఇదంతా ఇప్పుడు చూడండి అక్కడ. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు ఇక్కడ వండి వండే వాళ్ళు ఉంటారనమాట. నాకు దగ్గరికి వెళ్ళి చూపించడానికి రావట్లేదు, నాన్ స్టాప్ కార్లు వస్తుంది చెప్పాను కదా. అక్కడ ఆడవాళ్ళు నుంచున్నారు కదా, వాళ్ళే వంట చేసేస్తారు. ఈమె ఇక్కడ మీకు బ్లూ కలర్ శారీ ఆమె కనిపిస్తుందా, ఆమెనే అండి మాకు వంట చేసి ఇచ్చింది.
సో అదనమాట. మేము వండుకోలేదు. వండుకోవాలనుకుంటే గుడి బ్యాక్ సైడ్ వెళ్ళాలి. గుడి బ్యాక్ సైడ్కి వెళ్తే మనకి అక్కడ చెట్లు అన్నీ ఉంటాయి. అండ్ షట్టర్స్ వేసి చిన్న చిన్న రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ గుడి ఉంది కదా, గుడి చూపిస్తున్నాను కదా, ఆ గుడి బ్యాక్ సైడ్ చెట్లు ఉంటాయి. పక్కకే షట్టర్స్ ఉన్నాయి అన్నమాట. నాకు వెళ్ళడానికి రావట్లేదు, అంత రష్ ఉంది. సో అదనమాట. ఇక్కడ ఇక్కడ మేము వంట చేసుకున్నాము. చూడండి ఎలాగో బొమ్మలకి వెహికల్స్ చూడండి, బొమ్మలు చూడండి, చూడండి ఒకసారి వెహికల్స్ ఎలా వస్తున్నాయో. సండే సండే మాత్రం చాలా హెవీ రష్ ఉంటుంది. ఎందుకంటే ఆదివారం కదా, అమ్మవారికి ఆదివారం రోజు ఎక్కువ చేస్తారంట ఇక్కడ. సో దానికోసమని ఆదివారమే ఎక్కువ మంది వస్తారు. అండ్ ఇంకోటి అంటే వీక్ ఆఫ్ కాబట్టి అందరికీ కుదురుతుంది సండే కాబట్టి. అదే అది కూడా ఒక ప్లస్ పాయింట్ ఇక్కడ. సండే సాటర్డేస్ ఎక్కువ ఉంటాయి అదనమాట. ఇప్పుడు చూడండి ఎంత అది ఉందో. ఇంకోటి మధ్యాహ్నం కదా, మేము లంచ్ అయిపోయిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాను. సో మధ్యాహ్నం కదా, ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అయింది నేను ఈ వీడియో తీసే టైంకి. సో ఆల్మోస్ట్ చాలామంది వచ్చేసారు ఇక్కడికి ఫుల్. నేను వెళ్ళే టైంకి మేము లెవెన్ ఓ క్లాక్ వెళ్ళాము, అప్పుడు చాలా తక్కువ ఉండే. ఇప్పుడు మాత్రం ఇక్కడ చూడండి అమ్మవారికి పూలు దండలు ఇక్కడ తీసుకోవాలి. ఇది గుడి ఎంట్రన్స్, లోపలికి వెళ్ళే దారి అనమాట, దర్శనం వే అనమాట అది. ఇక్కడ నిమ్మకాయల దండలు అన్నీ దొరుకుతాయి మనకి. అండ్ ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ చెప్తున్నారు. వర్త్ వన్ నాట్ వన్ నిమ్మకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి అక్కడ. అవే వాళ్ళు మాల చేసి ఇచ్చారు ఫ్రెండ్స్ మాకు. మనం లోపలికి తీసుకెళ్ళి పూజ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ అంతా మనకి మా బొమ్మలు ఉన్నాయి చూడండి మొత్తము ఇక్కడ అంతా. సో ఇదన్నమాట. సో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ మా పిల్లలు <laughs> నిద్రపోయారు, మా పాప బాబు. సో కార్లో ఉన్నారు వాళ్ళు. సో అదనమాట. బాయ్ ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. maisigandi maisigandi అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోండి మీరు కూడా ఇంతవరకు దర్శనం చేసుకోకపోతే. ఎందుకంటే మంచి టెంపుల్ ఇది, అమ్మవారు మంచిగా చూస్తారు. చూడండి లాస్ట్గా వ్యూ చూపిస్తున్నాను, గోపురం చూపిస్తున్నాను అమ్మవారిది. Bye friends.